చిన్న కోమటిపల్లి గ్రామంలో ప్రజాపాలన ప్రత్యేక గ్రామసభలో మండల అధికారులను గ్రామ ప్రజలు నిలదీశారు. ఇల్లందకుంట మండలం చిన్న కోమటిపల్లి, సీతంపేట, మల్యాల గ్రామాల్లో ప్రజాపాలన ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించారు అధికారులు. మండలం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతున్న ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ రైతు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల గురించి వివరించారు. ఈ సందర్భంగా చిన్న కోమటిపల్లి గ్రామంలో ఇంటి పన్ను, నల్లా పన్ను కడితేనే ఇందిరమ్మ ఇళ్లు శాంక్షన్ అవుతాయని అధికారులు చెప్పడంతో అప్పు చేసే ఇంటి పన్ను, నల్లా పన్ను చెల్లించామని, తీరా లిస్టులో నిరుపేదలమైన తమ పేర్లు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇళ్లు వస్తాయని ఆశతో అప్పు చేసి ఇంటి పన్ను, నీటి పన్ను కట్టి మోసపోయామని, ఉన్నవారికి మళ్లీ ఇళ్లు వచ్చాయని, కనీసం తమకు గుంట భూమి లేని నిరుపేదలకు పేర్లు రాకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.
సార్, దయపెడతా సార్, మేము ఒప్పుకుంటా సార్, మేము ఒప్పుకుంటా. నేను లేని వాళ్ళకు గుంట భూమి లేని వాళ్ళ వరకు మేము చెప్తాం. మేము సార్, మేము విలేజ్ కొంతమంది ఎంబడి పెడితే చేయండి సార్. ఈ సంతోషం కాదు సారు.
గ్రామ పంచాయతీ నేను నువ్వు పెద్ద ఆఫీసర్ వినండి, గౌరవించిన ఇదివరకు నీకు ఇచ్చిన నేను గౌరవించిన నీకు నేను అయినా నేను ఊకున్నా, నేను నేను ఊకున్నా సమాధానం చెప్పు, ఇక్కడ చెప్తాను విన్నావా? గౌరవం ఇచ్చిన నీకు గౌరవం కాపాడుకో. పెద్ద ఆఫీసర్ ఇచ్చిన నేను బయటికి మర్యాదగా మాట్లాడా, నేను మర్యాదగా మాట్లాడా, నేను నేను మర్యాదగా మాట్లాడతానా? గౌరవం ఇచ్చిన మీకు విన్నావా? ఏమనుకుంటానో సార్, నేను పోతాను. అవును సార్, ఆఫీసర్ కూర్చున్న మాట పోతాను పోతాను, బ్యాగ్ బ్యాగ్ పట్టుకొని పోతాను, ఎటు పోతారు?
అంటే మీరు దండం పెడతా అంటే పోతారు, అంటే దండం పెడతా అంటే పోతారా?
ఆగమా, వంద సార్లు మాట్లాడి ఇక్కడ పోతాను, ఏం తెలిపోతా? సముద్రం మాట్లాడవా? ఎటు పోతావు సవాలు అవసరం లేదు నీకు.
మాట్లాడాలా మీరు?
ఒక ఆఫీసరు సార్ సార్ ఎట్లా ఎట్టున్నాడు ఎట్టున్నాడు
ఏ ముచ్చట కానీ పలకాలి. ఇక బండ వాళ్ళు కొట్టినారు మాట్లాడాలి ప్రభుత్వం మీద.
ఎంత సమాధానం చెప్పకపోతావు నువ్వు?
ప్రభుత్వానికి ఎందుకు రాదు?
ఒక మండలానికి బాసు, మండలానికి బాసు నువ్వు, మండలానికి బాసు. ఏమనుకుంటారా సార్, ఏమనుకుంటారు? మేము నేను రిక్వెస్ట్గా మాట్లాడినా నేను అలవాటు లేదు సార్, నన్ను పోతాడేంది? ఏమనుకుంటారు? తీసి పారేస్తాం, జనాలు చూసుకుని ఎవరు ఊరుకోరు.
టైం తెచ్చి మాట్లాడుకోరు, మాట్లాడాలి.
వినవా? తీసి పారేస్తాం, నీ ఆఫీస్ కాదు, నీ ఆఫీసులో కాదు, ప్రజల ముందు ఏమొచ్చి జరిగినవా? ఏమనుకుంటారా నువ్వు? తీసి పారేస్తావా? ఏమనుకుంటారు?
సోకిసిరిపోయినట్టు కాదు, సోకిసిరిపోవద్దు, ప్రభుత్వం నాశనం అయిపోతుంది.
ప్రజలే మోసం ఎవరు ఊరుకోడు. గౌరవించాను సార్, కూర్చోండి సార్, పెద్దవాని నువ్వు. గ్రామ పంచాయతీ గ్రామ సభలో సమస్యలు ఉన్నాయి, వెళ్ళిపోతాను ఎందుకు? సమస్య భరణ అయింది కదా, టైం
వస్తాయని, ఇందిరమ్మ ఇల్లు వస్తాయని చెప్పి ఖచ్చితంగా డబ్బులు ఇంటి పన్ను మొత్తం కడితేనే ఫోటో ఇస్తాం, అట్లయితే ఇల్లు శాంక్షన్ అవుతుంది అని చెప్పి వీళ్ళు మా దగ్గర ఆశ చెప్పి ఇంటి పన్ను కట్టించుకున్నారు.
ఆశలు కార్యదర్శి
అట్లా అని చెప్పి మేము పైసలు లేకున్నా కూడా అప్పటికప్పుడు ఒక గంట రెండు గంటలలో వేరే కాడ అప్పు చేసి వీళ్ళకి డబ్బులు కట్టి మేము ఫోటో తీయడం జరిగింది.
నాలుగు గంటల పోయి
ఏది కార్యదర్శులు ఈ మన విలేజ్ ఎలక్ట్రీషియన్ వాళ్ళు వీళ్ళు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు కనీసం మాకు డ్రైనేజీ వ్యవస్థ లేదు కరెక్ట్, స్ట్రీట్ లైట్ కరెక్ట్ లేదు, రోడ్లు కరెక్ట్ లేవు.
మేము కలెక్టర్ దగ్గర పోతాం, కలెక్టర్కి అప్లికేషన్ పెడతా, మేము భయపడే
మాకు డబ్బు మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తాయని ఇల్లు ఆశ చూపించి ఇంటి పన్ను వసూలు చేశారు.
పెడతా సార్. ఇంటి పని వసూలు చేసి మాకు నీవు
చేతిలో పైసలు ఇచ్చినాకనే ఫోటోలు తీసిర్రు కదా మరి, అదెట్లా? అది డిమాండ్ కాదా?
కావాలి నాకు నేను అక్కడ పైసలు వేసి కట్టి
సర్వే చేయనీకి వచ్చిర్రా లేకపోతే పైసలు ఇచ్చినా అయ్యకుండా సర్వే చేయనీకి వచ్చిర్రా?
అడగరా.
పైసలు కడితేనే పైసలు కడితేనే ఫోటో తీసారు.
పైసలు చూసినాక ఫోటోలు తీయనీకి వచ్చినావా?
లేకపోతే ఇంటి పన్ను కట్టకపోతే ఇల్లే రా అన్నారు.
ఇల్లే రా అని ఆశలు చూపెట్టి బాగా పైసల కోసం ఇదంతా. డైరెక్ట్ పైసలే అడిగింది సార్, మమ్మల్ని ఏం అడగలేదు.
పై- పైసలు కడితేనే ఇందిరమ్మ ఇల్లు, లేకపోతే లేదు.
ఇల్లు వస్తుందంటే ఆశ, మెల్ల కట్టుకుంటే ఇల్లు పని వెళ్ళిపోతాను.
ఫోన్ చేసి
సంవత్సరానికి వెయ్యి రూపాయలు.
పైసల కోసమే.
ఇల్లు ఇల్లు యాడు మిషన్ పట్టి రేకుల చేత.